Praise the Lord. Revival Voice TV program చూస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాం. ఇప్పుడు మా నాన్నగారు బిషప్ కొత్తపల్లి Sudhakar Paul గారు వాక్యాన్ని అందిస్తుండగా మీరందరూ శ్రద్ధగా విని దైవ దీవెనలు పొందండి.
అందరూ కూడా దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. ఈ ఉదయకాల సమయంలో ప్రభు సన్నిధిలో చేరి ప్రభుని ఆరాధించడానికి ఈ ఉదయకాలం మనం చేస్తున్న పని ఎలాంటిదంటే, ఈ లోకంలో ఎన్ని ఉన్న శ్రేష్టమైన పని మరియలాగా ఉత్తమమైన దాన్ని ఎంచుకున్నాం. ఈ లోకంలో చాలామంది మంచి ఇల్లు ఉంటే అది ఉత్తమం అండి, ఈ అద్దులు కట్టలేక దేవుడు భలే మంచి ఇల్లు ఇచ్చాడు. లేకపోతే మంచి ఆరోగ్యం ఉండి ఏ అనారోగ్యం లేకుండా ఏ హాస్పిటల్కి వెళ్లకుండా ఎంతో చక్కకుండా అది ఎంతో ఉత్తమం అనుకుంటారు. వాటన్నిటికన్నా ప్రభు సన్నిధిలో కూర్చోవడం ఎంతో ఉత్తమమైన పని. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. నిజంగా ఈ ఉదయకాలంలో మరి మీరందరూ కూడా ప్రభు అంటే దాహం కలిగిన బిడలు, ప్రభు అంటే ఆకలి కలిగిన బిడలు కాబట్టి మీరందరూ కూడా ప్రభు సన్నిధికి పరిగెత్తుకుంటా వచ్చారు. మిమ్మల్ని బట్టి ప్రభుకే మహిమ కలుగును గాక. ప్రభు చూస్తూ ఉన్నారు మీరు చేస్తున్నది, మీరు పడుతున్న తపన, మీరు పడుతున్న ఆలోచన అవన్నీ కూడా ప్రభువుకు తెలుసు. అలాగే ఈ లైవ్లో కూడా కొంతమంది బిడ్డలు చూస్తున్నారు, వారి పట్ల కూడా దేవుడు అనేకమైన గొప్ప కార్యాలు ఆయన చేస్తాడు. ఉదయకాలమున ఆయన కృప కొరకు కనిపెట్టుకునే బిడల యందు ఆయనంట ఆనందిస్తాడంట. ఈరోజు మనల్ని బట్టి ఆయన ఆనందిస్తూ ఉన్నాడు, మనల్ని బట్టి ఎంతో సంతోషిస్తున్నాడు. మనం చేసే ఈ యొక్క స్తుతియాగాన్ని బట్టి, Prardhana బట్టి, వీటన్నిటిని బట్టి కూడా ప్రభు ఎంతగానో మరి సంతోషిస్తూ ఆయన సన్నిధిలో మనం కనెక్ట్ అవుతూ ఆయనలో అంటకట్టబడుతూ ఉన్నాం కాబట్టి ఖచ్చితంగా దేవుడు మన జీవితాలు గొప్ప కార్యాలు చేస్తారని ప్రభు పేట తెలియపరుస్తున్నాను. ఈరోజు మన ధ్యాన నిమిత్తం చూడండి, మరి కీర్తన గ్రంథం 71వ కీర్తన, 71వ కీర్తన 21వ చరణం ఏముందంటే, నా గొప్పతనమును వృద్ధి చేయుము, నా గొప్పతనమును వృద్ధి చేయుము, నా తట్టు మరలి నాకు నెమ్మది కలుగజేయుము.
నా తట్టు మరలి నెమ్మది కలుగజేయు.
దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ఎంతమంది గొప్ప వాళ్ళు అవ్వాలనుకుంటున్నారు? అందరికీ ఉంటుంది, అందరు కూడా గొప్ప అవ్వాలని, అందరూ కూడా గొప్పతనంగా ఉండాలని. ఈ లోకంలో పుట్టిన ప్రతి మానవుడు కూడా తక్కువగా ఉండాలని ఎవ్వరు కూడా ఆలోచించరు. అది ఎలాంటి వారైనప్పటికీ కూడా అన్నిట్లో వాళ్ళు గొప్పగా ఉండాలని ఎంతో ఆశపడుతూ ఉంటారు. వారి కుటుంబ విషయంలో గొప్పగా ఉండాలని, అలాగే వారి యొక్క బిడల విషయంలో గొప్పగా ఉండాలని, వారి బంధువులు అందరిలో కూడా గొప్పగా ఉండాలని, మరి అన్నిట్లో కూడా తలగా ఉండాలని చెప్పి ఎంతగానో ఆలోచిస్తూ ఉంటారు. ఈరోజు చెప్తున్నా ఏమిటంటే, నా గొప్పతనమును వృద్ధి చేయము. అంటే ఒకరి యొక్క గొప్పతనాన్ని వృద్ధి చేసేది ఎవరు? దేవుడే. ఏ మనుష్యులు కూడా ఎవరిని గొప్ప స్థితిలోకి తీసుకురాలేరు. ఏ మనుష్యుడు కూడా గొప్ప స్థితిలోకి ఉంచలేరు. ఒకవేళ ఎవరైనా సహాయం చేసి వాళ్ళు గొప్ప స్థితిలోకి తీసుకొస్తే రేపొద్దున వాళ్ళు అనే మాటలు బట్టి అనవసరంగా ఈ స్థితిలోకి వచ్చావురా బాబు, ఆ తక్కువలోనే ఉంటేనే పోయేది, వచ్చిన స్థితి కన్నా వీళ్ళు అనే మాటలు చాలా భయంకరంగా ఉన్నాయి, కాబట్టి ఈ గొప్ప మనకొద్దని చెప్పే అనేవాళ్ళు ఉన్నారు. అట్లా కాకుండా గొప్ప స్థితికి వచ్చినాక ప్రతి వాళ్ళు కూడా మన మీద ఆధారపడిపోయి ప్రతిది వాళ్ళకి కావాల్సిన అడుగుతూ ఉండి అప్పులకు వచ్చి అన్నీ చేసి డబ్బులు ఇవ్వలేదని ఆ విధంగా భేదాలు పెట్టుకుని మాట్లాడకుండా ఉండాడు. అయ్యో ఏమి లేనప్పుడే అందరూ బాగున్నారు, ఇప్పుడు అన్నీ వచ్చినాక ప్రతి వాళ్ళు కూడా నాతో గొడవలకు దిగిపోతున్నారు. అట్లాగా అసూయపడే వాళ్ళు ఉంటారు కొంతమంది. కాబట్టి ఈ లోకంలో మానవుల యొక్క గొప్పతనం కన్నా దేవుని యొక్క గొప్పతనం చాలా మంచిది. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. అందుకే అంటున్నాడు, నా గొప్పతనము నువ్వేం చేయాలంట? వృద్ధి చేయము. ఈ ఉదయ కాలంలో ప్రభు సన్నిధిలో మనం, అయ్యా నా యొక్క ఇచ్చిన గొప్పతనాన్ని నువ్వేం చేయాలి? వృద్ధి చేయాలి. నువ్వొక్కడవే దాన్ని పైకి తీసుకురాగలవు, నువ్వొక్కడవే అన్ని విషయాల్లో ఉంచగలవు. మనకు తెలుసు, దానియేలు గ్రంథం మనం ధ్యానిస్తూ ఉన్నాం. బానిస పిల్లలైన షడ్రకు, మేషాకు, అబేద్నెగోలు, దానియేలు ఆ యొక్క బబులోను సామ్రాజ్యంలో నెబుకద్నెజరు దగ్గరకు వచ్చినప్పుడు వాళ్ళ గొప్పతనాన్ని వృద్ధి చేసింది ఎవరు? దేవుడే. ఆ నెబుకద్నెజరు వృద్ధి చేయలేదు, లేకపోతే వాళ్ళేదో మంచిగా ఉండటాన్ని బట్టి వృద్ధి కాదు, కానీ దేవుని యొక్క కృప అనుగ్రహం వారి మీద ఉండబట్టి ఆ యొక్క దేశంలో లేని జ్ఞానవంతులు ఉన్న జ్ఞానవంతులు కన్నా జ్ఞానవంతులుగా దేవుడు చేశారు.
ఉన్న ఆ యొక్క దేశంలో ఉన్న ఎంతో మంది విద్యావేత్తలు, లేకపోతే చాలామంది ఆ యొక్క శకునగాండ్రులు కానీ, గారడీ విద్య కలిగిన వాళ్ళు కానీ, ఆ జ్యోతిష్యం చెప్పేవాళ్ళు కానీ, జ్ఞానమును కల్దీయ విద్యను ఎన్ని నేర్చుకున్న వాళ్ళందరికన్నా దేవుడు వాళ్ళని ఏం చేశాడు? అక్కడ వాళ్ళని గొప్పగా చేశాడు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. అంటే మనల్ని గొప్ప స్థితిలోకి నడిపించగలిగిన దేవుడు, మనల్ని గొప్పతనములోకి నడిపించగలిగిన దేవుడు, మనల్ని గొప్పతనాన్ని వృద్ధి చేసే దేవుడు, దాన్ని పెంచే దేవుడు ఎవరయ్యా అంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఒక్కరే. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ఒకప్పుడు మనం పాపం చేత, అపరాధం చేత చచ్చిన స్థితిలో ఉంటే, ఈరోజు ఈ యొక్క గొప్పతనం, ఈ ప్రభువుని తెలుసుకోవడం ద్వారా, ఈ ప్రభువుని అంగీకరించడం ద్వారా ఈ లోకంలో దేవుడు తలగా మనల్ని ఉంచాడు. అంతేకాదు, పరలోకంలో కూడా ఆయన దృష్టిలో ఎంతో నమ్మకమైన బిడలుగా, బలా నమ్మకమైన మంచి దాసులుగా ఉన్నత స్థితిలో ఎంతో దేవుడు మనల్ని ఉంచబోతూ ఉన్నాడు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. కాబట్టి మన గొప్పతనాన్ని వృద్ధి చేసేది ఎవరు? దేవుడు ఒక్కడే. అందుకే దేవుని పాదాలే పట్టుకోవాలి, దేవుని సన్నిధినే మనం పట్టుకోవాలి, ప్రభు సన్నిధిలోనే మనం సాగాలి. ఎవరో మనుషుల వైపు చూడటం కాదు, ఎవరో మనుషుల చేతుల వైపు చూడటం కాదు, ఎక్కడో కొండల వైపు మనం చూడటం కాదు. చాలా మంది ఈ లోకంలో వారి స్థితిగతులు మార్చుకోవాలని అనేక రకాలుగా ఆయా పరిస్థితుల వైపు చూస్తూ అనేకులు ఎవరైనా మాకు సహాయం చేస్తారా, ఎవరైనా చేస్తారా అన్నట్లుగా ఎంతో మంది ప్రయత్నిస్తూ ఉన్నారు. కానీ ఉదయకాల సమయంలో మన గొప్పతనాన్ని వృద్ధి చేసేవాడు, మన అనేకుల ముందు తలగా ఉంచగలిగిన వాడు, మన స్థితిగతులను మార్చగలిగిన వాడు, నీ పరిస్థితులు అనేకుల ముందు ఆశీర్వాదకరముగా నిలబెట్టగలిగిన వాడు ప్రభు అయిన యేసుక్రీస్తు ఒక్కరే. నేను స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి అంటున్నాడు, అయ్యా నా గొప్పతనాన్ని నువ్వేం చేయాలి? వృద్ధి చేయాలి. కాబట్టి మన పరిస్థితులు మార్చగలిగింది ఆయనే, మన యొక్క అన్నిటినీ కూడా మార్చగలిగింది ఆయనే. అందుకే ఒక మాట చూడండి, ఆ దానియేలు గ్రంథం 4వ అధ్యాయం 3వ వచనంలో మనం చూస్తాం, ఆయన సూచక్రియలు ఎంతో బ్రహ్మాండమైనవి అంట. ఆయన సూచక్రియలు ఎంతో బ్రహ్మాండమైనవి, ఆయన అద్భుతములు ఎంతో ఘనమైనవి, ఆయన రాజ్యము శాశ్వత రాజ్యము, ఆయన ఆధిపత్యము తరతరములు నిలుచును. ఒక అన్య దేశపు రాజు నెబుకద్నెజరు అంటున్నాడు, ఏమనో తెలుసా? ఆయన సూచక్రియలు ఎంతో బ్రహ్మాండమైనవి. నిజమే, ఆయన ఎంతో బ్రహ్మాండమైన దేవుడు. చాలామంది దేవుని పక్కన వదిలిపెట్టేసి మరి ఏదో సొంత ప్రయత్నాలు చేసి ఏదో పైకి వచ్చేయాలని. నరుడంట తన మార్గమును ఏర్పరచుకొనుట నరుల చేతిలో లేదు.
నరుని కష్టం వల్ల ఐశ్వర్యం వృద్ధి కాదంట, యెహోవా అనుగ్రహమే దానిని ఇచ్చును. నువ్వు ఒక గొప్ప స్థితిలో ఉండాలన్నా, ఒకవేళ నీ స్థితిగతులు మారాలన్నా ఖచ్చితంగా ప్రభు నీకు అవసరం. ప్రభు దగ్గరికి వచ్చినప్పుడే నీ పరిస్థితిని ఆయన మార్చగలుగుతాడు. నిజంగా గొర్రెలు కాచుకునే దావీదుని ఆ గొప్ప స్థితిలోకి తీసుకెళ్ళింది ఎవరో తెలుసా? ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఒక్కరే. దేవాది దేవుడు ఒక్కడే, ఎవ్వరు కూడా లేరు. ఒక మనిషి స్థితిగతులు మార్చగలిగిన వాడు, లేకపోతే ఒక మనిషి పరిస్థితిని మార్చగలిగిన వాడు, వారుకున్న ఇబ్బందులను, శ్రమలను, శోధనలను, వారికి వస్తున్న ప్రతి ఒత్తిడి నుంచి తప్పించగలిగింది ఎవరంటే ప్రభు అయిన యేసుక్రీస్తు ఒక్కరే. ఆయన దగ్గరకు వచ్చినప్పుడు, ఆయన పాదాల దగ్గర కూర్చున్నప్పుడు, ఆయన వైపు చూస్తున్నప్పుడు, ఆయన మోకరించి ఆయన దగ్గర సమయాన్ని గడుపుతున్నప్పుడు, ప్రతీది ఆయన మీద ఆధారపడుతున్నప్పుడు, ఎందుకంటే ఆయన మనల్ని మర్చిపోయే దేవుడు కాదు, ఆయన మరువని దేవుడు, అరచేతుల్లో చెక్కుకున్న దేవుడు, నిత్యం ఆయన ప్రాకారములు, నిత్యము మన ప్రాకారములు ఆయన ఎదుట ఉన్నవి. ఆయన మనల్ని గమనిస్తూ ఉన్నాడు, ఆయన మన పట్ల కంట్రోల్ కలిగి ఉన్నాడు, ఆయన చూస్తూ ఉన్నాడు, ఆయన కనుదృష్టి మన మీద ఉంది. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. కాబట్టి మన గొప్పతనాన్ని వృద్ధి చేయగలిగింది ఆయన ఒక్కడే. ఎందుకంటే ఆయన కార్యములు ఎలాంటివో తెలుసా? బ్రహ్మాండమైనవి. ఆయన సూచక్రియలు ఎంతో బ్రహ్మాండమైనవి, ఆయన అద్భుతములు ఎంతో ఘనమైనవి, ఆయన రాజ్యము శాశ్వత రాజ్యము, ఆయన ఆధిపత్యము తరతరములు ఏంటంట నిలుచుద్ది. కాబట్టి ఆయన ఒక్కడే నిన్ను అభివృద్ధి చేయగలిగిన దేవుడు, ఆయన ఒక్కడే నిన్ను గొప్ప స్థితిలో ఉంచగలిగిన దేవుడు, నీ గొప్పతనాన్ని వృద్ధి చేయగలిగిన దేవుడు, నీ గొప్పతనాన్ని అనేకుల ముందు. నేను ఒక మాట చెప్తాను, గొప్పతనం అంటే ఈ లోకంలో ఆస్తి, అంతస్తులు, ఐశ్వర్యం వాటిని సంపాదించడం కన్నా ప్రభువుని సంపాదించుకుంటే నువ్వే గొప్పవాడు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ప్రభు లేని వాడు ఎంత ఈ లోక ధనం ఉన్నా ఎంత ఉన్నా కానీ వాళ్ళు దేవుని దృష్టిలో పేదవాళ్ళు, ఎందుకు పనికిరాని వాళ్ళు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. వాళ్ళు బ్రతకడానికి బ్రతుకుతున్నారు కానీ దేవుని దృష్టిలో వాళ్ళు ఎవరో తెలుసా? మృతులుగానే దేవుడించి. ఎందుకంటే వాళ్ళ అపరాధం చేత, పాపం చేత వాళ్ళు ఎలాగున్నారో తెలుసా? చనిపోయిన స్థితిలో ఉన్నారు. ఎవరయ్యా నిజమైన గొప్ప వాళ్ళంటే ఈ యేసు ప్రభును సొంత రక్షకుడిగా స్వీకరించిన వారు, యేసు ప్రభు మీద ఆధారపడేవారు, యేసు ప్రభును పట్టుకునేవారు, ఏ అవసరం వచ్చినా యేసు ప్రభు దగ్గరికి వెళ్ళేవారు. అటువంటి వారే గొప్ప తెలివి కలిగిన వారు, అటువంటి వారే గొప్పతనం కలిగిన వారు. అటువంటి ఎందుకో తెలిసి ఈ లోకంలో మహోన్నతుడు, మహాగణుడు, సర్వశక్తుడు కలిగిన దేవుడు ఎవరంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు. కాబట్టి ఆ దేవుణ్ణి అంగీకరించిన బిడ్డలు అందరూ కూడా ఎవరో తెలుసా? గొప్పవారే. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. గొప్ప దేవుణ్ణి ఆరాధిస్తున్నావు కాబట్టి గొప్ప స్థితిలోకి కూడా దేవుడు నిన్ను తీసుకెళ్ళగలడు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం.
ఆయన అంటున్నాడు, నేను సర్వ శరీరులకు దేవుడను, నాకు అసాధ్యమైనది ఏదైనా కలదా? దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ఆయన కార్యములు బ్రహ్మాండమైనవంటే శారా గర్భం ఉడికిపోయింది, స్త్రీ ధర్మం నిలిచిపోయింది. ప్రకృతి ప్రకారంగా శారీరకంగా ఆమెలోంచి ఒక బిడ్డ పుడతాడు అనటానికి ఎంత మాత్రం కూడా ఆధారం లేదు. కానీ మన దేవుడు ఆయన కార్యాలు సూచక్రియలు బ్రహ్మాండమైనవి కాబట్టి ఎండిపోయిన ఆ గర్భంలో నుంచి ఒక శిశువుని, ఒక నవ్వును బయటకు తీసుకొచ్చాడు. ఇస్సాకును దేవుడు అనుగ్రహించాడు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. ఎండిపోయిన అహరోను కర్రను ఏం చేశాడో తెలుసా? చిగురింప చేసిన దేవుడు. లోకమంతా ఎండిపోయిందని చెప్పింది. అసలు ఆ కర్ర చిగురించదు అనటానికి ఆధారం లేదు. కానీ దేవుని సన్నిధి ఆ కర్ర మీద ఉంటే, దేవుని ప్రసన్నత ఆ యొక్క కర్ర మీద ఉంటే, ఖచ్చితంగా దేవుని సన్నిధిలో ఆ కర్ర ఉంది కాబట్టి ఏమైందో తెలుసా? అది చిగురించింది. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. కాబట్టి ఉదయకాల సమయంలో ఖచ్చితంగా ఈరోజు ఏ స్థితిలో నువ్వు ఉన్నావో, ఎటువంటి పరిస్థితిలో నువ్వు ఉన్నావో, ఒకప్పుడు లోకపరంగా ఎంతో గొప్పతనంగా నువ్వు ఉండుండొచ్చు, ఒకప్పుడు ఈ లోకపరంగా ఎంతో గొప్పగా నువ్వు ఉన్నావు, అనేకుల ముందు నువ్వు చాలా తలగా ఉండుండొచ్చు, అనేకుల ముందు ఎంతో నువ్వు ఆశీర్వాదంగా ఉన్నావు. కానీ ఈరోజు నీ పరిస్థితి అంతా తారుమారైపోయింది. కానీ ఈరోజు నువ్వు ప్రభువుని తెలుసుకున్నావు, ప్రభు సన్నిధికి వచ్చావు, ప్రభు మాటలు వింటూ ఉన్నావు. ఖచ్చితంగా ఎండిపోయిన కర్రను చిగురింపజేసిన దేవుడు, ఎండిపోయిన గర్భాన్ని ఓ శిశువును కలిగించిన దేవుడు, ఎటువంటి పరిస్థితినైనా మార్చగలిగిన దేవుడు, జీవము లేని చోట జీవాన్ని కలిగించగలిగిన దేవుడు నీతో ఉన్నాడు. కాబట్టి ఖచ్చితంగా నీ పరిస్థితిని దేవుడు మారుస్తాడు. నీ పరిస్థితిని బట్టి నువ్వు చింతపడద్దు, నీ పరిస్థితిని బట్టి నువ్వు దిగులు పడద్దు. నీ పరిస్థితిని అయ్యో ఒకప్పుడు మేము ఎంతో మంచిగా బ్రతికిన వాళ్ళు, ఈ రోజు మా బ్రతికిలాగా అయిపోయిందని నువ్వు బాధపడుతూ ఉన్నావేమో. కానీ ఉదయకాల సమయంలో దేవుని యొక్క శుభవార్త ఏంటంటే, ఈ ప్రభువును పట్టుకున్నట్లయితే, ఈ ప్రభువును వెంబడించినట్లయితే, ఈ ప్రభు సన్నిధిలో నువ్వు సాగినట్లయితే ఖచ్చితంగా ఈ ప్రభువు నీ నామాన్ని దేవుడు గొప్ప చేస్తాడు. అనేకుల ముందు నిన్ను వృద్ధిగా ఉంచుతాడు, వృద్ధిలోకి తీసుకొస్తాడు, నీ చేతి పనిని దీవిస్తాడు, అనేకుల ముందు నిన్ను ఆశీర్వాదకరంగా ఉంచుతాడు. ఎందుకంటే నేను ప్రకటిస్తున్న యేసయ్య జీవము కలిగిన యేసయ్య. ఆయన ఏదో మాట్లాడని దేవుడు కాదు, ఏదో రాయ రప్ప చెట్టు కాదు. ఆయన పిలిస్తే పలికే దేవుడు, నువ్వు ప్రార్థిస్తే ప్రార్థన వినే దేవుడు. హగర మాట విని ఆ ఎడారిలో నీటి బొగ్గను పుట్టించిన దేవుడు ఆయన. ఎడారిలో బండ నుంచి నదులను ప్రవహింపచేసిన దేవుడు నీ బ్రతుకును కూడా అనేకుల ముందు నిన్ను వృద్ధిపరిచి అనేకుల ముందు నిన్ను ఆశీర్వాదకరంగా ఉంచగలడు. దేవుని స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఈ దేవుని మాటలు నువ్వు ఆస్వాదించాలి, అంతేగాని ఏమి అట్లా కూర్చోకూడదు. ఎప్పుడైతే దేవుని మాటలు నీ హృదయానికి తాగుతున్నప్పుడు, నువ్వు సంతోషించినప్పుడు, దాన్ని నువ్వు అబ్జర్వ్ చేస్తున్నట్లు, దాన్ని నువ్వు పట్టుకున్నట్లు, అప్పుడు నీ జీవితంలో నువ్వు గొప్ప కార్యాలు నువ్వు చూడగలుగుతావు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం.
హల్లెలూయా. కాబట్టి అంటే నా గొప్పతనాన్ని నువ్వయ్యా వృద్ధి చేయి. ఆయన్ని పెంచుకోవడానికి ప్రభు సన్నిధికి వెళుతున్నాడు. ఆయన్ని పెంచుకోవడానికి, లేకపోతే ఆయన స్థితిగతులు మార్చుకోవడానికి, ఒక స్థానంలో ఉండటానికి ఎవరి దగ్గరికి వచ్చారు? ప్రభు. నిజంగా బైబిల్లో మనం చూస్తే ఎందుకు పనికిరాని వాడిని దేవుడు పనికొచ్చే బిడ్డలుగా చేశాడు. ఎందుకు పనికిరాని చిన్న గోత్రమైన గిద్యోను ద్వారా వాళ్ళకి జయమిచ్చాడు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. గిద్యోన్ని మహా పరాక్రమం కలిగిన బలాఢ్యుడు అనగానే ఆయన ఒక్కసారి షాక్ తిన్నాడు. అయ్యా, నా గోత్రం ఎన్నికలేనిది, అసలు నేను ఎందుకు చాలా చిన్న, ఎంత పిరికివాడిని, గానుగు పక్కన కూర్చుని దాక్కున్నవాడిని. కానీ అటువంటి గిద్యోన్ని దేవుడు మహాపరాక్రమము కలిగిన బలాఢ్యుడిగా దేవుడు ఏం చేశాడు తెలుసా? మార్చేశాడు. ఎందుకు పనికిరాని ఎస్తేరుని దేవుడు ఏం చేశాడు తెలుసా? రాణిగా మార్చాడు. పొలములో పరిగె ఏరుకున్న రూతుని ఆ పొలానికి ఏం చేశాడో తెలుసా? ఓనరుగా, యజమానురాలుగా మార్చేశాడు. ఒక గొప్పతనం, నీ గొప్పతనం వృద్ధి కావాలంటే ఎవరి వల్ల తెలుసా? ప్రభు వల్లే సాధ్యం. నీ తెలివితేటల వల్ల, లేకపోతే నువ్వేదో మంచి ప్లానింగ్ చేయటం వల్ల నువ్వు వృద్ధి తెచ్చుకోలేవు. కానీ దేవుని అనుగ్రహం, కృప ఉంటే ఖచ్చితంగా ఎన్ని విషయాల్లో కూడా నువ్వు వృద్ధిలోకి వస్తావు. అందుకే ఈ ఉదయకాలం ప్రభు దగ్గర మనం కూర్చోవాలి. ఎందుకంటే మనల్ని మనం పెంచు, మన ఆరోగ్యాన్ని వృద్ధి చేసుకునేవాడు మన చేతిలో లేదు, మన ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవడం మన చేతిలో లేదు, మన బిడ్డల భవిష్యత్తు మన చేతుల్లో లేదు, వాళ్ళని వృద్ధిలోకి తీసుకొని మన చేతిలో లేదు. అవన్నీ కూడా ఎవరి చేతిలో ఉన్నాయి తెలుసా? ప్రభు చేతిలో ఉన్నాయి. కాబట్టి ప్రభువును పట్టుకుంటే ఖచ్చితంగా దేవుడు మీ కుటుంబాలను, మీ బిడ్డలను, మీ నామాన్ని అనేకులు బంధువుల ముందు, లోకంలో అంతేకాదు పరలోకంలో కూడా దేవుడు మిమ్మల్ని ఏం చేస్తాడు తెలుసా? వృద్ధి కలిగిన స్థానంలో దేవుడు మిమ్మల్ని ఉంచుతాడు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. అందుకే దానియేలు గ్రంథం 4:17 ఏముందో తెలుసా? ఈ ఆజ్ఞ జాగరూకులకు దేవదూతల ప్రకటన అనుసరించి జరుగును, నిర్ణయమైన పరిశుద్ధుల ప్రకటనను అనుసరించి సంభవించును. ఈ మాట జాగ్రత్తగా వినండి. మహోన్నతుడగు దేవుడు మానవుల రాజ్యము పైన అధికారి అయ్యుండి, మహోన్నతుడగు దేవుడు మానవుల రాజ్యముల పైని అధికారి అయ్యుండి, తాను ఎవరికి రాజ్యము, తాను ఎవరికి అనుగ్రహింప నిశ్చయించునో వారికి అనుగ్రహించును. చూసారా? ఎవరిని రాజుగా చేయాలో ఆయనే చేయగలడు, ఎవరిని వృద్ధిపరచాలో ఆయనే వృద్ధి. అంటే వృద్ధి ఇప్పుడు ఎవరి చేతిలో ఉంది? వృద్ధి అభివృద్ధి ఎవరి చేతిలో ఉంది? దేవుణ్ణి వదిలిపెట్టి అటు ఇటు తిరిగితే నువ్వు వృద్ధి కాదు కదా, నీ యొక్క వృద్ధి ఎంత ఉండదు అంటే గొర్రె తోకలాగానే ఉంటుంది. గొర్రె తోక ఎంత? బెత్తెడు. అది ఎంత సాగదీసినా పెరుగుద్దా?
నువ్వు ఎంత కొట్టుకున్నా నీ జీవితం అంతే. అదే నువ్వు దేవుని మీద ఆధారపడి దేవుణ్ణి పట్టుకో, దేవుడు నీ పరిస్థితిని నిజంగా ఇక్కడ చెప్తున్నాడు ఎంత మంచిగా. మహోన్నతుడైన దేవుడు మానవుల రాజ్యము పైన అధికారి అయ్యుండి తాను ఎవరికి అనుగ్రహింపనిచ్చును వారికి అనుగ్రహించును. ఆయా రాజ్యముల పైన అత్యల్ప మనుషులను ఆయన నియమించుచున్నాడని మనుషులందరూ తెలుసుకున్నట్లు. అంటే ఆయన తలుచుకుంటే అత్యల్పమైన మనుషులు కూడా దేవుడు ఎలా రాజుగా చేసేయగలడు, వాళ్ళకి రాజ్యాన్ని ఇవ్వగలడు, వారి రాజ్యం నెమ్మదిపరచగలడు, వారి రాజ్యాన్ని స్థిరపరచగలడు. దావీదుతో నిబంధన చేశాడు. ఆ నిబంధన బట్టి వాళ్ళ బిడ్డలకు ఆ రాజ్యాన్ని ఏం చేశాడు ఆయన? స్థిరపరిచాడు, ఆ సింహాసనాన్ని కొనసాగించాడు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. కాబట్టి వృద్ధి కలిగించేది ఎవరు చెప్పండి? దేవుడే. అలాగే ఆ 71:21 ఏముందో తెలుసా? నా గొప్పతనమును వృద్ధి చేయము, నా తట్టు మరలి నాకు నెమ్మది కలిగించే. చూసారా, దేవుడు ఈ ఉదయకాలం మనం చేసే పని ఏంటో తెలుసా? దేవుణ్ణి మన తట్టుకు తిప్పుకుంటున్నాం. బైబిల్ ఒక మాట ఉంది, మీరు నా తట్టు తిరగండి, నేను. ఇప్పుడు మీరందరూ ఎవరి తట్టు తిరిగారు? కాబట్టి నీకు అర్థమైనా అర్థం కాకపోయినా, నీకు కనపడినా కనపడకపోయినా, నీకు నువ్వు చూసినా చూడకపోయినా దేవుడు ఎవరు తట్టున్నారు ఇప్పుడు చెప్పండి? చెప్పండి, దేవుడు నా తట్టున్నారు చెప్పండి గట్టిగా. అంటే దేవుడు నీ వైపు చూస్తూ ఉన్నాడు. ఆయన అంటున్నాడు, నా తట్టు మరలి నాకేం చేయాలి? నెమ్మది. అంటే దేవుడు నీ తట్టు తిరిగాడా నీ పరిస్థితి మారిపోతుంది. బేతెస్దా కోనేరు దగ్గర ఎన్ని సంవత్సరాలు? 38 సంవత్సరాల నుంచి పడున్నాడు. దేవుడు ఎప్పుడైతే ఆయన తట్టు తిరిగాడు వాడి పరిస్థితి ఏమైపోయింది? అక్కడికి ఎంతోమంది మనుషులు వచ్చారు, మనుషులు ఆయన చూస్తున్నారు, కానీ ఎవరన్నా ఆయన పరిస్థితిని మార్చగలిగారా? ఎప్పుడైతే దేవుడు నీ తట్టు తిరుగుతాడో ఖచ్చితంగా నీ పరిస్థితులన్నీ కూడా మారుతాయి. అంటే ఈ ఉదయకాలం మీరు ప్రభు తట్టు తిరిగారు కాబట్టి, ప్రభు మీ తట్టు తిరిగారు కాబట్టి ఖచ్చితంగా దేవుడు మీ పరిస్థితులు ఏం చేస్తున్నాడు ఇప్పుడు? మార్చబోతున్నాడు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. నా పరిస్థితులు దేవుడు మార్చబోతున్నాడు అన్న వాళ్ళు దేవునికి స్తోత్రాలు చెప్పండి. హల్లెలూయా. ఎందుకు మార్చబోతున్నాడు? ఎందుకు మార్చబోతున్నాడు? మీరు ఎవరు తట్టు తిరిగారు? దేవుడు ఎవరు తట్టు తిరిగి ఉన్నాడు ఇప్పుడు? మీ తట్టు తిరిగి ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా దేవుడు మీ కార్యం చేస్తాడా చేయడా? దేవునికి స్తోత్రాలు చెప్పండి. దేవుడు ఎవరి వైపు చూస్తే వాళ్ళ కార్యాలు జరుగుతాయా జరగవా? దేవుని స్తోత్రాలు చెప్పండి. దేవుని కనుదృష్టి నీ మీద పడిందని నీ పరిస్థితిని మారుస్తాడా మార్చడా? ఖచ్చితంగా మారుస్తాడు. ఈ యొక్క కార్యక్రమాన్ని నువ్వు చూస్తూ ఉన్నావు, నీ కనుదృష్టి ఈ యొక్క వాక్యం మీద పడింది కాబట్టి ఖచ్చితంగా దేవుని తట్టు నువ్వు చూస్తూ ఉన్నావు. ఎటువంటి పరిస్థితిలో ఉన్నావో, ఎటువంటి శ్రమలో ఉన్నావో, ఎటువంటి కష్టంలో ఉన్నావో, ఎటువంటి ఇబ్బందులో ఉన్నావో, ఎటువంటి సంఘర్షణ ఉందో, ఎటువంటి మానసిక ఒత్తిడిలో ఉన్నావో, ఎటువంటి భయంకరమైన పరిస్థితి కూడా నువ్వు వెళుతున్నావో తెలియదు, కానీ దేవుని తట్టు నువ్వు తిరిగావు కాబట్టి ఖచ్చితంగా ప్రతి పరిస్థితిలో కూడా దేవుడు నీకు నెమ్మదినివ్వబోతున్నాడు. దేవుని స్తోత్రాలు చెల్లిద్దాం. యెరూషలేము తట్లు కొండలున్నట్లుగా నిత్యము ఆయన ప్రాకారములు నీ తట్టు ఉన్నవి, నీ చుట్టూ ఉన్నవి. ఖచ్చితంగా ఆయన నీకు నెమ్మది ఇచ్చే దేవుడు. అది రోగమైనా సరే, అది ఆర్థిక ఇబ్బందులైనా సరే, ఎటువంటి పరిస్థితినైనా నా ప్రభువు నీకు మార్చగలిగిన దేవుడు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. దానియేలు తీసుకెళ్లి సింహ బోన్లో వేశారు. దేవుడు నెమ్మది ఇచ్చాడా, ఇవ్వలేదా? దానియేలు ఎవరి తట్టు తిరిగాడు? ఎంత పెద్ద ఏమని నెల రోజులు రాజుకు తప్ప ఎవరికి మొక్కకూడదని ఒక చట్టాన్ని క్రియేట్ చేశారు. రాజు మాటలు నమ్మారా, వాళ్ళు దేవుని మాట నమ్మారా? రాజు వైపు తిరిగారా, దేవుని వైపు తిరిగారా? ఎంత పరిస్థితినైనా యథావిధిగా వచ్చి యెరూషలేము తట్టు కిటికీ తీసి యెరూషలేము తట్టు చేతులెత్తి ప్రార్థించుకుని వాళ్ళు పట్టుకున్నారు. రాజా, ఇదిగో మన ఆజ్ఞ ప్రకారంగా, నువ్వు ఇచ్చిన ఆజ్ఞ ప్రకారంగా నెల రోజులు ఎవరికి మొక్కకూడదు. కానీ దానియేలు అయితే ఏం చేస్తున్నాడు తెలుసా? ఈరోజు దేవుడికి ప్రార్థన చేస్తున్నాడు అనగానే, సరే మనం అనుకున్న ప్రకారంగా ఖచ్చితంగా అలా చేసిన వాళ్ళని తీసుకెళ్ళి ఎక్కడేయాలి? సింహం. దానియేలు దేవుని తట్టు తిరిగాడు కాబట్టి సింహాల నోళ్లను ఎవరు మూశారు? అది గుర్తుపెట్టుకోండి. నువ్వు దేవుని తట్టు తిరిగితేనే నువ్వు క్షేమంగా ఉంటావు. దేవుని తట్టు తిరిగితేనే నువ్వు ఆరోగ్యంగా ఉంటావు. దేవుని తట్టు తిరిగితేనే నీ పనిలో నీకు అభివృద్ధి కనపడుద్ది, వృద్ధి కనపడుద్ది. ఎవరైతే దేవుని వైపు చూస్తారో వారు ముఖాలు వెలిగించబడతాయి, వారు ఎన్నటికీ లజ్జింపబడకపోవును. ఏ విషయంలో కూడా వారు సిగ్గుపడరు. ఎందుకంటే మన దేవుడు ఈ లోకానికి వచ్చింది ఎందుకో తెలుసా? నిన్ను తప్పించడానికి, నిన్ను విడిపించడానికి, నిన్ను లేవనెత్తడానికి, నీకు నెమ్మది ఇవ్వటానికి ప్రభు వారి లోకానికి వచ్చారు. కాబట్టి ఖచ్చితంగా నీ జీవితంలో ఆయన గొప్ప కార్యాలు చేయగలిగిన దేవుడు. ఆయన తప్ప ఈ లోకంలో ఎవరూ మనకు లేరు. ఆయన ఒక్కడే నీ నామాన్ని గొప్ప చేయగలిగిన దేవుడు. ఆయన ఒక్కడే నీ నామాన్ని వృద్ధిలోకి తీసుకురాగలిగిన దేవుడు. ఆయన ఒక్కడే నీకు నెమ్మది కలిగించే దేవుడు. ఎప్పుడైతే ఆయన వైపు నువ్వు చూస్తావో నీ జీవితంలో పరిస్థితులన్నీ మారిపోతాయి. ఎప్పుడైతే ఆయన వైపు చూస్తావో నీ జీవితంలో ఉన్న సమస్యలన్నింటినీ కూడా దేవుడు తీసివేస్తాడు. శృంగారమైన దేవాలయం దగ్గర కుంటివాడు కూర్చుని ఉండగానే పేతురు యోహాన్లు వెళ్తూ వాడు ఏమన్నారో తెలుసా? మా వైపు చూడమన్నారు. ఎప్పుడైతే వాడు వాళ్ళ వైపు చూచాడో, చూడగానే వెంటనే యేసు నామమున లేచి నడవమనగానే దిగ్గున 40 సంవత్సరాలు పైబడిన వాడు ఆ కాలంలోకి సత్తు వచ్చింది, ఆ కాలంలోకి జీవం వచ్చింది, ఆ కాలంలోకి ఎంతో శక్తి వచ్చింది. ఎంతో అడుక్కునేవాడు ఇంకా అడుక్కునే స్థితిలో లేకుండా మందిరంలోకి వెళ్ళి దేవుని స్తుతించే స్థితిలోకి వచ్చాడు. ఈ రోజు నీ పరిస్థితి అడుక్కునే స్థితిలో ఉందేమో, నిజంగానే గుడి బయట నువ్వు జీవిస్తూ ఉన్నావేమో, అనేకుల వైపు చూస్తూ అనేకుల ద్వారా పోషించబడాలని ఆలోచిస్తూ ఉన్నావేమో, అనేకుల ద్వారా నువ్వు ఏ విధంగా పైకి రావాలని ప్రయత్నిస్తున్నావేమో. ఎప్పుడైతే దేవుని తట్టు చూస్తేనే ఆ శృంగారమైన దేవాలయం దగ్గర ఆ 40 సంవత్సరాలు పైబడిన వాడు ఆ యొక్క పేతురు యోహాను దేవుని నమ్ముకున్న బిడల వైపు చూచినప్పుడు, దేవుని శక్తి ఆయన యొక్క శరీరంలో ప్రవశించినప్పుడు, అలాగే ఈ ఉదయకాలంలో ప్రభు వైపు నువ్వు చూస్తూ ఉన్నప్పుడు, ఈ ఉదయకాలంలో ప్రభు వైపు నువ్వు చూస్తూ ఉన్నప్పుడు, ఈ సమయంలో నువ్వు ప్రభు వైపు చూస్తూ ఉన్నప్పుడు ఖచ్చితంగా దేవుని శక్తి నీ శరీరాల్లోకి ప్రవహిస్తుంది, నీ కుటుంబాల్లోకి ప్రవహిస్తుంది, నీ బిడ్డల జీవితాల్లోకి ప్రవహిస్తుంది. ఖచ్చితంగా నీ పరిస్థితులు దేవుడు మారుస్తాడు. ఆయన ఒక్కడే నీకు నెమ్మది కలిగించేవాడు, ఆయన ఒక్కడే నిన్ను వృద్ధి తీసుకొచ్చేవాడు, ఆయనే నీ పరిస్థితులు మార్చేవాడు, ఆయనే నీకు జీవాన్ని ఇచ్చేవాడు, ఆయనే నిన్ను నిలబెట్టేవాడు. ఆయన పేరే నజరేయుడైన యేసు. ఆయన నిన్ను పాడు చేయడానికి రాలేదు, కానీ నీకు నెమ్మది లేని జీవితానికి నెమ్మది ఇవ్వడానికి వచ్చాడు. నీ కుటుంబాలు మార్చడానికి వచ్చాడు. ఎంతో మంది ఈ లోకంలో నెమ్మది లేకుండా బ్రతుకుతూ ఉన్నారు. ఆ నెమ్మదిని, ఓ అశాంతిని తొలగించి ఆయన శాంతిని ఇవ్వడానికి వచ్చాడు. ఆయన వెళ్ళిపోతూ చెప్పాడు కదా, నా శాంతిని మీకు అనుగ్రహిస్తానన్నాడు. ఈ ఉదయ కాలంలో దేవుడు నీకు శాంతినిస్తూ ఉన్నాడు. ఈ కార్యక్రమం చూస్తూ ఉండగానే ఏ పరిస్థితిలో నువ్వు ఉన్నావో దేవుడు నీకు శాంతిని అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఇప్పుడే దేవుని శక్తి ప్రవహిస్తూ ఉంది. ఇప్పుడే దేవుడు నిన్ను వృద్ధిలోకి తీసుకొస్తూ ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. స్తుతించండి, స్తుతించండి, స్తుతించండి. ఎవరు మౌనంగా ఉండవద్దు. నువ్వు స్తుతిస్తూ ఉండగా నీ పరిస్థితులు మారుతూ ఉన్నాయి. సాతాను గారి ప్లాన్స్ అన్ని చెడిపోతూ ఉన్నాయి. ఈ రోజు దేవుడు నీకు నెమ్మది ఇవ్వబోతున్నాడు. ఈ రోజు ప్రతి శోధన నుంచి నిన్ను తప్పించబోతున్నాడు. ప్రతి విషయంలో దేవుడు నీకు వృద్ధి ఇవ్వబోతున్నాడు. నమ్మి స్తుతించు, నమ్మి స్తుతించు, నమ్మి స్తుతించు. మౌనంగా ఉండొద్దు, మౌనంగా ఉండొద్దు. ఓ వృద్ధి వస్తుంది. నీ నామాన్ని గొప్ప చేస్తున్నాడు. ఒకవేళ అవమానంతో ఉన్నావేమో, ఒకవేళ అవమానంతో ఉన్నావేమో, కుటుంబంలో అవమానంతో ఉన్నావేమో, వివాహ జీవితంలో అవమానంతో ఉన్నావేమో, భార్యాభర్తలకి సంబంధం లేకుండా విడాకులైపోయి ఉన్నావేమో, లేకపోతే భార్యాభర్తలకి సంబంధం లేక ఎంతో అవమానకరంగా ఉన్నావేమో, నీ పరిస్థితులు దేవుడు మార్చబోతున్నాడు. నీ ఒక బిడ్డలు లేక నువ్వు బాధపడుతూ ఉన్నావేమో, నీ గర్భాన్ని దేవుడు తెరవబోతూ ఉన్నాడు. గొప్ప శక్తి నిన్ను తాకుతూ ఉంది, గొప్ప శక్తి నిన్ను తాకుతూ ఉంది. స్తుతించండి, స్తుతించండి, మౌనంగా ఉండొద్దు. దేవుని స్తుతించండి, స్తుతించండి, స్తుతించండి. మౌనం చప్పట్లు కొడుతూ దేవుని స్తుతించండి. హల్లెలూయా, హల్లెలూయా. ఓ రబ శబక రబ దరబ శిఖర, ఓ రిబ కరబల రబ దరబ శిబ రబ దరసి. ఓ ఒక ప్రత్యేకమైన దీవెన మీ మీదకి వస్తూ ఉంది. ఒక ప్రత్యేకమైన కృప మీ మీదకి వస్తూ ఉంది. ఒక ప్రత్యేకమైన దేవుని సన్నిధి మిమ్మల్ని తాకుతూ ఉంది. ఓ రబ శబక రబ, ఓ రబ శబక రబ దరసి. ఈరోజు నీ జీవితంలో గుర్తుండిపోయే రోజుగా దేవుడు చేయబోతున్నాడు. గొప్ప మేలు ఇవ్వబోతూ ఉన్నాడు, గొప్ప దీవెన ఇవ్వబోతూ ఉన్నాడు, గొప్ప నెమ్మది నీకు రాబోతూ ఉంది. నీలో ఉన్న అశాంతిని దేవుడు తీసివేస్తూ ఉన్నాడు. ఓ రబ శబ కరమాంద రబ శిఖరమ, ఓ రిబ కరబ దరబ శిఖరబ, ఓ రిబల రమాందురుబ కశిల రమాంబ్ర కశిల రమాందరస్య. నా నామమును గొప్ప వృద్ధి చేయుము, నా తట్టు మరలి నాకు నెమ్మది కలుగు చేయు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలం ప్రభువే నీకు నెమ్మది ఇచ్చేవాడు, సరిహద్దుల్లో సమాధానం ఇచ్చేవాడు, కుటుంబంలో సమాధానం నెమ్మది ఇచ్చేవాడు. ప్రభు చెప్పాడు, నా సమాధానాన్ని, నా శాంతిని మీకు అనుగ్రహిస్తున్నానని. కాబట్టి ఉదయకాలంలో దేవుని కృప మనల్ని ఆవరిస్తున్నప్పుడు, దేవుని సన్నిధి మనం తాగుతూ ఉన్నప్పుడు ఎటువంటి పరిస్థితిలో నువ్వు నెమ్మదిగా ఉండగలుగుతావు. ప్రభు ఒక్కడే నెమ్మది ఇచ్చేవాడు. అందుకే ఆయన అంటున్నాడు, నా తట్టు మరలి నాకు నెమ్మది కలుగు చేయి. ఈ ఉదయకాలం ప్రభు మీకు నెమ్మది ఇస్తున్నాడు. మీరు ఆయన తట్టు తిరిగారు, ఖచ్చితంగా దేవుడు మీకు నెమ్మదిస్తాడు. ఎటువంటి సమస్య గుండా వెళుతున్నావో నాకు తెలియదు, కానీ ప్రభు ఖచ్చితంగా ఆ సమస్యలో నీకు నెమ్మది కలుగుద్ది. ఖచ్చితంగా ఒకవేళ ఆర్థికంగా చితికిపోయి అప్పులు కట్టుకోలేక ఎంతో బాధపడుతున్నాయో, ఖచ్చితంగా ప్రభు నీకు నెమ్మదిస్తాడు. ఎలా వస్తుందో నాకు తెలియదు, దేవుడు ఏదైనా చేయగలడు. ఆయన వైపు నువ్వు తిరిగావు కాబట్టి, మనుషుల వైపు తిరగలేదు, ప్రభు వైపు తిరిగావు కాబట్టి ఆ పరిస్థితిలో దేవుడు నీకు నెమ్మది ఇవ్వబోతున్నాడు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం.